పట్టుకొని దీనిలో అవినీతి, దీనిలో చందాలు వసూలు చేస్తున్నారు అని చెప్పుకుంటూ ఇది మంచి పద్ధతి కాదు. ఆయన కూడా జరుపుకున్నాడు. ఆయన జరిపిన కార్యక్రమం చూస్తా ఉంటే అది ఎంత పెద్దగా జరిపినో తెలుసు. మరి అట్లాంటి దాన్నే అనాలంటే మనం ఎన్నో అనొచ్చు, నువ్వెంత తీసుకున్నావు, ఎంత వసూలు చేసినావు అని చెప్పేసి. మేము జరిపేది కార్యక్రమం చిన్నగా జరుపుతున్నాం. జరిపేదాన్ని మా ఇష్టపూర్వకంగా మనం దాన్ని సాంప్రదాయబద్ధంగా మనం ఎప్పటికీ కంటిన్యూ ఉండాలని చెప్పేసి మనం దాన్ని కొనసాగిస్తున్నాం అంతే. దాన్ని కొనసాగించాలనే ఉద్దేశంలో కూడా దాన్ని జరుపుతా ఉంటే గిన్నె అవంతరాలా? ఈ అవంతరాల పద్ధతి కాదు కదా ఇది. ఇట్లా ఎన్ని రోజులు చేసుకుంటూ పోతావు నువ్వు? అవినీతి అనేది కోటి కోటి పదిహేను లక్షలు అంటా ఉన్నావు. కోటి పదిహేను లక్షలు ఎక్కడ వసూలు చేసినావు మరి నువ్వు? ఇట్లా మీ కార్యకర్త ఎవరెవరు వేరు, ఎక్కడికి వేరు, ఎక్కడెక్కడ వసూలు చేసినావు అంటున్నావు కదా, చెప్పు, నిర్భయంగా చెప్పు. మేము ఇక్కడ దానికి అన్నిటికీ మేము కట్టుబడి ఉంటాం. చలో ఎవరి దగ్గర తీసుకున్నావో చెప్పు, కట్టుబడి ఉంటాం, మేము చెప్తాం మేము తీసుకున్నామా తీసుకోలేదా అని చెప్పేసి. వట్టిగానే పనికి రాక రామలీల రాగానే దీన్ని ఒకటి వేసుకొని ప్రెస్ ముంగట పెట్టుకొని దీన్ని పెట్టుకొని చెప్పుకుంటూ ఎందుకు ఇది ఏం పద్ధతి ఏది? అరే మీరు కూడా రాని చూడుండ్రి, అందరు చేసుకోండి, ఎవరు అద్దంటలేదు కదా. ప్రతి సంవత్సరం ఏంటంటే ఆనవాయితీగా ఎవరు అధికారం ఉంటే ఆ ఎమ్మెల్యేని గెస్ట్ గా పిలుచుకుంటున్నాం, గెస్ట్ గా చేసుకుంటున్నాం. మీరు కూడా ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు గెస్ట్ గానే వచ్చారు, తర్వాత మీరు ఓన్ గా చేసుకుని కార్యక్రమం నిర్వహించుకున్నారు. మీకు ఎందుకంటే సాంస్కృతిక శాఖ ఉంది కాబట్టి అప్పుడు మీరు డాన్సులు గిన్సులు ప్రోగ్రాంలు పెట్టారు. ఇవి ఇక్కడ లేవు, అటువంటి మాతోని కాదు. మేము మా చేతనైన కాడికి చేస్తున్నాం ప్రోగ్రాం. ఏదో ప్రజలకు దసరా సందర్భంగా కరీంనగర్ నుంచి వచ్చే ప్రజలు కానీ మా మహాత్మా ప్రజలు కానీ వాళ్లకు దసరా సందర్భంగా మా డ్యామ్ ప్రత్యేకించి ముప్పై సంవత్సరాలు ఎక్కడ కూడా లేనప్పుడు స్టార్టింగ్ మొదలుపెట్టిన కార్యక్రమం ఇది డ్యాంలో ఎల్ఎండిలో. అటువంటిది ఇప్పుడు అందరికీ చేరువై ఇప్పుడు ప్రతి కాడ ఒక్కొక్క గ్రామాలలో కూడా రామలీల అనేది మొదలైపోయింది. అయినా కానీ ఎక్కడ కూడా జరిగినా కానీ ఇక్కడికి వచ్చినంత పబ్లిక్ కానీ ఎక్కడ కూడా రారు. దాన్ని మీరందరూ కూడా ప్రింట్ మిత్ర సోదరులు సందర్భంలో అవంతరాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి మా మాజీ శాసనసభ్యులు పదే పదే రెండు సంవత్సరాల నుంచి ఎప్పుడు చూసినా కానీ చందాలు వసూలు చేస్తున్నారు అనే పదం వాడుకుంటూ ఖాళీ రామలీల వచ్చిన సందర్భంలోనే ఇది తయారు చేసుకుంటూ దీని గురించి మొదలు పెడుతుండు. దీన్ని మేము చెప్పేది ఏంటంటే గత ముప్పై సంవత్సరాల నుంచి మేము ఈ రామలీల కార్యక్రమాన్ని జరుపుతున్నాము. యథావిధిగా ప్రతి సంవత్సరం కూడా పార్టీలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. అంతకుముందు టీడీపీ ఉండే, కాంగ్రెస్ ఉండే, తర్వాత టీఆర్ఎస్ ఉండే, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది. ప్రతిసారి ఎమ్మెల్యేలు మారుతూనే ఉంటారు. కానీ రామలీల జరిపేది మాత్రం స్థానికులు, స్థానికంగా ఎవరు ఈ రామలీల కార్యక్రమం మొదలుపెట్టిరు అనేది చిన్న పెద్ద పెద్ద పిల్లల వరకు ప్రతి ఒక్కరు కూడా చెప్తారు, ఎవరు దీన్ని మొదలుపెట్టిరు, ఎవరు నడిపిస్తున్నారు అనేది. కాకపోతే దీన్ని గత రెండు పర్యాయాలుగా ఇంతకుముందు మాజీ శాసనసభ్యులు దాన్ని ఓన్ చేసుకొని తన సొంతంగా సొంత కార్యక్రమంలాగా నడిపించడం జరిగింది. అది అది ఆయన ఇష్టం, ఆయన జరుపుకున్నాడు. కానీ ఇది రామలీల అనేది మా మహాత్మా ప్రజల ప్రజల యొక్క అభిష్టం మేరకు మేము ఎప్పుడు కూడా ఎవరి దగ్గర ఎటువంటి చందాలు వసూలు చేయకుండా మేమే మా సొంత ఖర్చులతోని మేము జరపడం జరిగింది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మా ముఖ్య నాయకులు వారే వారి అభిష్టం మేరకు మనం జరుపుదామని చెప్పి పోయిన సంవత్సరం నుండి అందరూ కూడా తలా ఇంత వేసుకొని మేమే ఎవరి దగ్గర కూడా చందాలకు పోయింది లేదు, ఎవరిని అడిగింది లేదు, ఎటువంటి కార్యక్రమం కూడా లేదు. అందరూ వాళ్ళ యొక్క సహాయం తోచినంత సహాయంతో దాన్ని జరపడం జరిగింది. ఇప్పుడు కూడా అదే విధంగా మేము జరుపుదాం అనుకున్నాం. దాన్ని ఎందుకో ప్రత్యేకించి భూతద్దంలో పెట్టినప్పుడు ఏదైనా అవినీతి ఉంటే బయట దాన్ని బహిర్గతం చేయాలి, చెప్పుకోవాలి, చూసుకోవాలి. కేవలం ఈ